ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ గ్రహ బలాలు ఎలా ఉన్నాయి, రాశి చక్రాలు ఎలా ఉన్నాయి, రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది ప్రతి వారం చాలామంది ఆస్ట్రాలజీ ఫాలో అవుతూ ఉంటారు. మరి ఈ వారం నాకు అనుకూలంగా ఉందా నా రాశిని బట్టి, లేకపోతే గ్రహస్థితులు ఏమన్నా మార్పు ఉన్నా, ఎవరన్నా ఇబ్బందులు ఉన్నవాళ్ళు, బాధపడేవాళ్ళు, మరి ఈ వారమైనా నాకు ఏదన్నా లాభం ఉందా, ఏదన్నా నాకు అనుకూలంగా ఉందని చాలామంది గ్రహ పరిస్థితులను బట్టి రాశి ఫలితాలు ఫాలో అవుతుంటారు. మనం ఈ వీడియోలో ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇవి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ వివరాలను ఇవ్వడం జరిగింది. ద్వాదశ రాశుల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి కాలం అనుకూలంగా ఉంది. ఉత్సాహంగా ముందుకు వెళ్ళండి. నిర్ణయం తీసుకున్నాక ఇక దాని గురించి అసలు ఆలోచించకండి, అలాగే ముందుకు వెళుతూ ఉండండి. ఉద్యోగంలో స్వల్ప విఘ్నాలు ఉన్నాయి, అయినా కూడా మీకు కార్యసిద్ధి కలుగుతుంది. ముఖ్యమైన విషయాల్లో స్పష్టత చాలా చాలా అవసరం. సద్భావన విశేష ఫలితాలు ఇవ్వబోతుంది. అంటే సద్భావన అంటే ఇతరులతో మీరు ఎంత సవ్యంగా బాధ్యత కలిగి ఉంటారో ఆ భావన మీకు విశేషమైన లాభాన్ని ఇవ్వబోతుంది. అంటే ఇతరులతో మనం మంచిగా ఉంటే మనకు మంచి జరుగుతుంది అని అనుకోవచ్చు. ఇక వ్యాపారంలో శ్రద్ధ పెట్టాలి మీరు. వ్యాపారస్తులైతే రుణ సమస్యలు తగ్గుతాయి. మీరు ఏదైనా ప్రయాణం అనుకుంటే ఆ ప్రయాణం అనేది ఈ వారంలో మీకు చాలా చాలా అనుకూలంగా ఉంది. ఇక రెండో రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి వ్యాపారస్తులకైతే వ్యాపార లాభాలు చాలా మెండుగా ఉన్నాయి. పరిస్థితులకు తగిన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఉద్యోగస్తులైతే అజాగ్రత్త అయితే అస్సలు పనికిరాదు. ఎందుకంటే ఉద్యోగస్తులకి ఈ వారంలో సూర్య దోషం కనిపిస్తుంది. అలాగే ఒత్తిడికి ఒత్తిడి కలగకుండా, ఒత్తిడికి లొంగకుండా ముందుకు వెళ్ళండి. మొహమాటం వల్ల శ్రమ పెరుగుతుంది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. సమయస్ఫూర్తితో సత్ఫలితాలు సాధించగలుగుతారు. ఈ వారం చివరి వరకు మీకు మేలు కలుగుతుంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఉద్యోగస్తులైతే మీరు శుభ ఫలితాలు ఈ వారంలో మీకు ఉన్నాయి. అనుకున్న స్థాయికి మీరు చేరుకోగలుగుతారు. అనుకూలమైన కాలం ఇది. విజ్ఞానపరంగా అభివృద్ధి చెందుతారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ భవిష్యత్తు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. మంచి నిర్ణయాలతో నలుగురికి ఆదర్శంగా ఉంటారు మీరు. పొరపాట్లు ఎప్పుడు కూడా జరగకుండా ముందుకు వెళ్ళండి. మిత్రుల అండ ఈ వారంలో మీకు లభించబోతుంది. మీ ధర్మం ఏదైతే ఉందో అది ఎప్పుడు కూడా మీరు విడిచిపెట్టకుండా ముందుకు వెళ్ళండి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి వ్యాపారస్తులైతే అభివృద్ధిని సాధించగలుగుతారు. ఈ వారంలో లాభాలు కూడా చాలా ఉన్నాయి. అలాగే మీరు నూతన ప్రయత్నాలు చేసేవారైతే సఫలమవుతాయి. ఈ వారంలో ధన లాభ సూచనలు బాగా ఉన్నాయి. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి మీవి. ఇక బాధ్యతలు ఏవైతే ఉన్నావో అవి సకాలంలో మీరు చేయడానికి ప్రయత్నించండి. ఉద్యోగం వస్తువులైతే ఉద్యోగంలో మీకు మేలు జరగబోతుంది.
అలాగే ఇంతకుముందున్న గందరగోళ స్థితి ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. శత్రు దోషం తొలగిపోతుంది. ఇంట్లో శుభాలు జరగబోతున్నాయి మీకు. మీరు శుభ వార్తలు ఉంటారు ఈ వారంలో. ఇక సింహరాశి సింహరాశి వారికి పరిస్థితులను అర్థం చేసుకుంటూ ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కానీ గ్రహ దోషం వల్ల విఘ్నాలు ఉన్నాయి కాబట్టి వాటిని అధిగమించడానికి ప్రయత్నించండి. ఉద్యోగంలో ఒత్తిడి అయితే పెరుగుతుంది మీకు. మీరు మొహమాటం కొద్దీ పని చేస్తారు కాబట్టి అలా చేయకుండా మొహమాటాన్ని పక్కన పెట్టకండి. ఇక వ్యాపారంలో జాగ్రత్తలు అనేది చాలా చాలా అవసరం. పనులు అసలు వాయిదా వేయకండి. ఆత్మవిశ్వాసం అయితే మీకు ఈ పరిస్థితుల వలన పెరుగుతుంది. ఇక కన్యరాశి కన్యరాశి వారికి ముఖ్యమైన కార్యక్రమాలు అప్రమత్తంగా ఉండండి. మనోబలంతో ఆటంకాలను అధిగమించండి. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఈర్ష్యతో మీ మీద నిందా ఆరోపణలు చేసేవారు ఉన్నారు నిందా ఆరోపణలు చేసేవారు ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. శాంతంగా కూడా ఉండండి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. అలాగే శుక్రుడి వల్ల ధనయోగ సూచనలు ఉన్నాయి. మీకు మంచి జరగబోతుంది వారం చివరి వరకు. ఇక తులారాశి తులారాశి వారికి ఉద్యోగంలో ఆశించిన ఫలితాలు రాబోతున్నాయి. ఆర్థికంగా బలపడతారు. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. వ్యాపారస్తులైతే ధనలాభ సూచితం ఉంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి, లేదంటే దీనివల్ల మీకు ఖర్చులు పెరుగుతాయి. అలాగే కుజుడి వల్ల రుణ సమస్యలు పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి రుణాలు పెరగకుండా చూసుకోండి. ఆవేశపరిచే వారు ఉన్నారు, వాళ్ళకి దూరంగా ఉండండి మీరు. అయితే వారం చివరి వరకు మీకు శుభం జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి ఇది అనుకూలమైన వారం. ఎటు చూసినా మీకు శుభమే ఉంది. ఆశించిన ఫలితాలు వస్తాయి. ఉద్యోగస్తులైతే స్థిరత్వం ఏర్పడుతుంది. మీ ప్రతిభ ఏదైతే ఉందో అది పెద్దల్ని మీరు మెప్పించగలుగుతారు. కొన్ని సమస్యలు మీకు పరిష్కార సూచనగా ఉన్నాయి. ఇక భూమి కానీ, గృహము కానీ, వాహనం కానీ మీరు కొనే వా ఆలోచనలు కానీ లేదంటే కొనే సూచనలు కానీ ఉన్నాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. వ్యాపారంలో ఇతరులపై అసలు ఆధారపడకండి. ఇక ధనుసు రాశి ధనుసు రాశి వారికి కాలం అన్ని విధాలా మీకు సహకరిస్తుంది. ప్రయత్న లోపం లేకుండా మీరు కృషి చేసి మంచి ఫలితాలు పొందగలుగుతారు. అధికార యోగం అయితే ఉంది మీకు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. పని ప్రారంభించాక నిర్ణయాలు అసలు మార్చకండి. ఆర్థికంగా మీరు బలపడతారు. వ్యాపారస్తులైతే ఇబ్బంది పెట్టేవారు ఉన్నారు కాబట్టి మీరు ఈ వారంలో కొంచెం వ్యాపారం వస్తులైతే ఇక వ్యాపారస్తులైతే ఇబ్బంది పెడతారు కాబట్టి మీరు వ్యాపారంలో మెలకువ వహించండి. ఇక మకర రాశి మకర రాశి వారికి మీరు కొత్త పనులు ఏవైతే ఉంటే అసలు ఈ వారం అసలు ప్రారంభించకండి. ఎందుకంటే మీకు వ్యతిరేక అను ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి ఈ వారంలో. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. మీ బాధ్యతలు ఏవైతే ఉన్నావో అవన్నీ సకాలంలోనే పూర్తి చేయండి. ధైర్యం మిమ్మల్ని రక్షిస్తుంది. ఆటంకాలు కలిగించేవారు చాలామంది ఉన్నారు. ఎవరిని నమ్మి కూడా మీరు అసలు డబ్బు ఇవ్వకండి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పని చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. వ్యాపారం చాలా చాలా బాగుంటుంది. అలాగే మీరు ఏదైనా వ్యాపారంలో మీరు సమిష్టి కృషి కానీ సమిష్టి నిర్ణయాలు తీసుకుంటే అవి మీకు మేలు కలిగితే వారం చివరి వరకు మీరు అనుకున్నది సాధించగలుగుతారు. ఇక కుంభరాశి కుంభరాశి వారికి సకాలంలో పని మొదలు పెట్టండి. విఘ్నాలు అన్నీ ఉన్నాయి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అయితే ఒకసారి నిర్ణయం తీసుకున్నాక వెనుక అయితే ఒకసారి నిర్ణయం తీసుకున్నాక వెనుకడుగు అసలు వేయకండి. లక్ష్యం చేరే వరకు కృషి చేస్తూనే వెళ్ళండి. కొంచెం ఓపిక పట్టండి. చంచల నిర్ణయాల వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి మీకు. పనులు మధ్యలో అసలు ఆపకండి. అలాగే మీరు విశ్రాంతి కూడా చాలా చాలా అవసరం. ఎందుకంటే మీరు ఎంతైతే ఈ వారంలో వ్యతిరేకత ఉందో దానివల్ల మీరు అలసిపోయినట్టుగా ఉంటుంది మీ శరీరం కానీ మీ మనసు. కాబట్టి విశ్రాంతి అనేది చాలా చాలా అవసరం. మొత్తానికి మీరు విజయాన్ని ఈ వారం చివరి వరకు అందుకోబోతున్నారు. ఇక చివరిగా మీనరాశి. మీనరాశి వారు ఎటు చూసినా శుభమే మీకు ఈ వారం కలుగుతుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ అదృష్ట యోగాన్ని అందిపుచ్చుకునే వారుగా ఉన్నారు. ఈ వారంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఎవరైతే ఉన్నారో వారికి కలిసి రాబోతుంది. అలాగే అధికార యోగా సూచితం కూడా ఈ వారంలో మీకు ఎక్కువగా ఉంది. పెద్దలు మిమ్మల్ని ఆకట్టుకుంటారు. పెద్దల వల్ల మీకు లాభం కలిగే సూచనలు ఉన్నాయి. వ్యాపారంలో చాలా చాలా లాభాలు ఉన్నాయి. ఇప్పుడు చేసే పనులు బంగారు భవిష్యత్తును ఇస్తాయి మీకు. అలాగే ఇంట్లో కూడా శుభ కార్యక్రమాలు జరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ప్రశాంతమైన జీవితం అయితే ఈ వారం మీనరాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇవి పన్నెండు రాశి చక్ర రాశి ఫలితాలు. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. ప్రస్తుత పరిస్థితులను బట్టి, ప్రస్తుత గ్రహాలను బట్టి ఈ రాశి ఫలితాలను ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి మీరు ఒక అంచనా వేసుకుంటూ జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. మీకు అన్ని లాభాలే కలుగుతాయి. సర్వే జనా సుఖినో భవంతు.